ఎస్సీ వర్గీకరణపై బీజేపీ సీనియర్ నేత చింతా సాంబమూర్తి సైతం కీలక వ్యాఖ్యలు చేశారు. వర్గీకరణను కొంతమంది వ్యతిరేకిస్తున్నారని, కానీ రాజ్యాంగం కల్పించిన సమాన సంపత్తి అందరికీ దక్కాలి అన్నారు ఆయన. జనాభా దామాషా ప్రకారం ఎవరికి రావాల్సినవి వారికి అందాలంటే ఎస్సీ వర్గీకరణ జరిగి తీరాలి అంటున్నారు. దళిత సంఘాలు పిలుపునిచ్చిన భారత బంద్ వెనుక కాంగ్రెస్ ఉందని చింతా సాంబమూర్తి ఆరోపిస్తున్నారు. ప్రధాని మోదీకి వస్తోన్న ఆదరణ చూసి ఓర్వలేకే ఇలాంటివి చేస్తున్నారని ఆరోపించారు.
ఈ వర్గీకరణ ద్వారా ఇరు వర్గాలకు ప్రయోజనం ఉంటాయి. ఎవరి జనాభా తమాషా ప్రకారం వాళ్ళ ప్రయోజనాలు ఉంటాయి. అలాంటప్పుడు దీన్ని వ్యతిరేకించవలసిన అవసరం లేదని నేను వ్యక్తిగతంగా భావిస్తూ ఉన్నాను. రాజ్యాంగం ఏం చెప్తుంది? సమానత్వాన్ని సాధింపజేయడమే పరమ లక్ష్యంగా రాజ్యాంగ రూపకల్పన జరిగింది. అలాంటప్పుడు వాటి ఫలాలు ఏవైతే ఉన్నాయో అందరూ పంచుకోవడంలో తప్పు లేదు. వాళ్ళ తెలంగాణలో 12% ఉన్నారు మాదిగలు. వాళ్ళ న్యాయమైన డిమాండ్ ఏదైతే ఉన్నదో దానికి పరిష్కార మార్గం అంటూ ఒకటి వచ్చింది, దాన్ని స్వాగతించాలి అందరూ. ఇప్పుడు అందరూ మోడీని టార్గెట్ చేయడమే, దీని వెనక కాంగ్రెస్ పార్టీ హస్తం ఉంది. నేను ఆయనని అప్రతిష్ట పాలు చేయాలని ఈ రకమైన ఆందోళన తెరలేపారు.